సార్ ఏదైనా దొంగతనం జరిగిందని వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇస్తే డబ్బులు ఇస్తారంట కదా సార్ ఓ రావు గారు కస్టమర్ వచ్చారు ఏంట్రా మళ్ళాగే మాట్లాడుతున్నాడు చెప్పండి అయ్యా గీతానగర్ రూట్ లో ట్వెల్వ్ బి బస్ లో నా పర్సు దొంగలించేశారు సార్ పిక్ ప్యాకెటా అవును సాలి దయాలేదు దొంగ నా కొడుకులకి మిమ్మల్ని తుడుచుకుంటాం మిస్టర్ ఓల్డ్ బాయ్ సార్ పర్సులో ఎంత ఉంది టెన్ థౌజండ్ సార్ టెన్ థౌసండ్ అయినా రావు గారు సార్ టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రాయండి ఎందుకు ఓల్డ్ బాయ్కి న్యూ పాస్ కొని ఇవ్వాలి కదా థ్యాంక్ యూ సార్ రాయండి సార్ రాస్తున్నావు సార్ కొత్త పర్స్ కూడా రాయండి అది కూడా రాస్తున్నావు సార్ అలాగే సార్ సార్ ఓ మర్చిపోయాయి మంజు నీ ఎంట్రీ కోసం ఆపాల గోపాలం బై ట్రైన్ ఎంట్రీ అనగానే స్లో మోషన్ లో వస్తే జీ మీద కొడతాను రోయ్ చెప్పు పటేలా నీ గోల్డెన్ హ్యాండ్ తో ఈ ఓల్డ్ బైక్ సెటిల్మెంట్ ఇగో పెద్ద నువ్వు ఏకదం బేఫీ కరు ఇక వాటు లాభం రావు సాబ్ మీ వాళ్ళు అందరినీ ఆటోగ్రాఫ్ పెట్టి ఎందుకు ఎందుక పటేలా జర చెప్పు సెటిల్మెంట్ చేసామని విట్నెస్ రావు అందుక అయితే పెడతాంలే పెడతాం క్లౌజ్అప్ నెక్స్ట్ వీక్ మీరు నా తానా తీసుకున్న పది ఐదు వందల రూపాయలకు గాను మితితో గలుపుకొని పదిహేను వేల ఐదు వందల రూపాయలు కడతారని పూర్తి స్పృహతో దస్తఖత్ చేసినందుకు ధన్యవాదములు సార్ ఈ డబ్బులు మేమంతా కట్టారు సార్ ఒక మెకానిక్ రిపేర్ చేయకపోతే పే చేస్తారా ఒక డాక్టర్ వైద్యం చేయకపోతే పే చేస్తారా మరి ఉద్యోగం చేయని పోలీస్ కి జీతం ఎందుకు పే చేయాలి సిగ్గులేదా మీకు ఆయన ఉంటారులే కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చాను కస్టమర్ ట్రీట్ చేస్తారా మనం వాళ్ళకు ఉపకారం పర్లేదు ఉద్యోగం చేస్తే చాలు ఆఫ్టర్ ఆల్ పిక్ పిక్ సార్ ఒక మిడిల్ క్లాస్ వాడు నెలంతా కష్టపడి జీతం తీసుకున్నాక అది పిక్ పాకెట్ అయిపోతే వాడు కట్టాల్సిన కరెంట్ బిల్ వాటర్ బిల్ మెడికల్ బిల్ పాల బిల్ ఏది కట్టలేక ఖాళీ పాకెట్ తో నిలబడితే ఎలా ఉంటుందో తెలుసా నేల గడవడానికి బయట అప్పు చేస్తే అప్పు కట్టలేక అప్పు ఇచ్చిన వచ్చి ముందు ఆడవాళ్ళని తప్పుగా మాట్లాడుతుంటే మన తల దించుకొని నిలబడితే ఎలా ఉంటుందో తెలుసా ఆఫ్టర్ ఆల్ అంటే ఆఫ్టర్ ఆల్ ఇంట్లోనో బ్యాంక్ లోనో లూటీ జరితే పెద్ద కేసు పిక్ పాయింట్ అయితే పెట్టి కేసు కాదు క్రైమ్ సైజ్ బట్టి మనం వాళ్ళకి సర్వీస్ ఇవ్వకూడదు రావు గారు పబ్లిక్ సర్వీస్ ఇస్ ఎ సీరియస్ డ్యూటీ పోలీస్ అ సిరీస్ దొంగతనం జరిగితేనే మధ్య తరగతి వాడ సగం చచ్చిపోతారు అలాంటి వాడి దగ్గర లంచం తీసుకోవటం అంటే శవం మీద చిల్లర ఏర్కోవటం లాంటిదే పోయిన వస్తువుని ఆ దొంగని పట్టించే ఇంట్రెస్ట్ ఉంటేనే మీకు జీతాలు వస్తాయి లేదంటే మీతోనే ఆ డబ్బు కానీ వడ్డీ కూడా కట్టిస్తా అర్థమైందా అర్థమైంది సార్ అర్థమైంది బీటోల్ రూట్ లో దొంగతనం జరిగిందంటే ఆ రంగ కడితే అర్జెంట్గా వెళ్ళినవి తీసుకొని వస్తా అంత పెద్ద ఇక్కడే వుండదు సార్ ఇక్కడే ఉండదు సార్ వచ్చేస్తా ప్లీజ్ సార్ మీరు కూడా ఇక్కడే వెళ్ళకండి సార్ రంగా రంగా సార్ ఇక్కడ తెచ్చావా సాయంత్రం కమిషన్ పంపిస్తాను కదా కమిషన్ కాదురా అని అయ్యా మాకు కొత్త సై మాకు మిషన్ ఇంపాసిబుల్ పెట్టాలే అవును బీటోల్ బస్ లో కొట్టేసిన పర్స్ ఎక్కడ పెట్టావు నా లుంగిలో ఉంది కాదు అది ముందు చెప్పిస్తావు ఈ హడావులు ఏం తీసుకెళ్తే తెలీదు తీసుకురావా ఇవన్నీ ఎన్ని బస్సుల్లో కొట్టావురా ఒక బస్సే ఒకటే బస్సా నువ్వు మామూలుడి కాదురా ఏంటిది ముక్కు పుడక ఎలా కొట్టేసావురా మిడ్డి పాప చిట్టి రాజా ఒకరికొకరు సెల్ ఫోన్లు లో సొల్లేసుకుంటే ఆ గ్యాప్లో లాగిసా నువ్వు పెద్ద గజ దొంగ పరిస్థితి డబ్బులు ఉన్నాయి అంటే ఇదే అనుకుంటా అమ్మాయి దొరికింది ఫస్ట్ సరేరా థ్యాంక్ యూ వెళ్ళస్తా ఓకే మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడానికి ఎవరినైనా వస్తే అరే ఈ మూట మొత్తం కావడం నాకు ప్లీజ్ రా ఈ ఒక్క మూటే కదా ఒక్కటేనా ఇంకా ఎన్ని మూటలు మూటలున్నాయి రా ఆ నుక్కెను గంజి పెట్టి మరీ ఉతికిస్తానులే నీ ఏదవా నే వచ్చేసా నేను వచ్చేసా స వచ్చేసా అయినా ఒక్క కంప్లైంట్తోనే అలిబా ఖజానా మొత్తం ఓపెన్ అయింది కదా పటేలా ఇదిగోండు సార్ సార్ పదివేలు ఇదిగోండి సార్ అన్న పేపర్

అన్నా నీకోసం స్పెషల్ టీ ఏం చదువుతున్నారా చదువా గవర్నమెంట్ స్కూల్లో వసతులు లేవు ప్రైవేట్ స్కూల్లో చదివేంత డబ్బు నా దగ్గర లేదు నేను ఒక అనాథానన్నా బతకాలంటే చాయ్ అమ్ముతూనే బతకాలి నువ్వు పిలవమని నాకు తెలుసురా ఇంకొకసారి ఏదో రోజు నువ్వే నన్ను అన్నయ్యా అనిపిస్తావు చచ్చిన పిలవను తాత నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి తాతనా ఫోన్ వైబ్రేషన్ లో ఉన్నట్టు చేయి వణుకుతుంది నువ్వు యంగ కరెక్టే ఏం కావాలి నాకు ఈ సిటీలో ఉన్న బెస్ట్ రౌడీ కావాలి ఇక్కడికి రౌడీల మీద కంప్లైంట్ ఇవ్వడానికి వస్తారు అట్లాంటిది రౌడీల కోసం రావడం ఏంటి నేను రౌడీకే కంప్లైంట్ ఇవ్వాలి రౌడీల దగ్గరికి ఏ పని కోసమైనా వెళ్తే సుపారీ ఫిక్స్ చేస్తారు పనిలో సెన్సియారిటీ పక్కా ఉంటుంది అదే పోలీసుల దగ్గరికి వెళ్తే కంప్లైంట్ అప్పుడు కొంచెం అమౌంట్ ఇచ్చుకోవాలి ఫాలో అప్ అప్పుడు ఇంకొంచెం ఇచ్చుకోవాలి పని అవుతుందన్న క్లారిటీ లేదు ఫిక్స్డ్ రేటు లేదు కాకి చొక్కాని ఉతికేసి నారా తీసి ఆరేసోపో సూపర్ నేను నా నోటికి ఫిల్టర్ లేదు అర్థమవుతుంది ఇక్కడ బెస్ట్ రౌడీ ఎవరు చెప్పండి అంటే ఈ ఏరియాలో ఒకే ఒక రౌడీ ఉన్నాడు అతను వచ్చాక మిగతా వాళ్ళందరూ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని వెళ్ళిపోయారు ఎవరు ది వన్ అండ్ ఓన్లీ లైసెన్స్డ్ రౌడీ బీమా నా పేరు విద్య ముద్దుగా ఉంది పేరు నేను చాలా అందంగా ఉంటాను కదా ఏ ఇట్స్ ఎ కాంప్లిమెంట్ కంప్లైంట్ కాదే అహా నన్ను పెళ్లి చేసుకుంటానని రోమియో అని ఒకడు నా వెంటపడుతున్నాడు గొప్పదీజ్ ఓకే చెప్పేసారేంటి ఛీ నేను ఒప్పుకోలా కానీ వాడు నేను ఒప్పుకోకపోతే నా మీద యాసిడ్ పోస్తా ఉంటున్నాడు యాసిడ్ అది ఒక ప్యాంట్లో పోస్తా పోయండి కానీ ఫస్ట్ నాకు ఒక బాడీ గార్డ్ కావాలి మీ బాడీకి గార్డ్ కావాలా ఏంటి అదే అదే మా ఊరికి మగాడు మా అందరికి గాడు ఈయన ఒకటేనమ్మా మీరు ఈయన పర్సనల్ ఆర్కెస్ట్రా బాచా అప్పటి నుంచి తెగ డప్పులు కొడుతున్నారు మా డ్యూటీ అదే మీకు వినిపించిందా కనిపిస్తుంది కదా ఎంత తీసుకుంటారో చెప్పాలి మాటి మాటికి ఇంక్రీస్ చేయకూడదు దేనికి అదే సార్ బాడీ గార్డ్ కోసం దానికైతే ఏం వద్దులే తాత నేను చెప్పాను కదా మీ పోలీసుల దగ్గర క్లారిటీ ఉండదని సార్ మేడం ముందే ఫిక్స్ అయిపోయింది ఆవిడ మనోభావాలు దెబ్బతీయడం ఎందుకు ఫైవ్ మేడం ఐదు వేల డిస్కౌంట్ లేదా ఇది కళామంది కాదమ్మా ఐదు వందలు అడ్వాన్స్ గారు ఇది ఇది నాకు అడ్వాన్స్ సార్ మీరు అడ్వాన్స్ అవ్వండి ఇప్పుడే టైర్ పంక్చర్ అయింది బైక్ మీద వెళ్ళాను సార్ స్టేషన్ మొత్తం ఆర్కెస్ట్రా బ్యాచ్ పెట్టుకున్నావు కదా ఊరంతా సరే పదా మీ నువ్వు నాకు సెక్యూరిటీ నేను అడిగినప్పుడే నువ్వు రావాలి నేనే కాల్ చేస్తా సందు దొరికితే అల్లేస్తావు సందు దొరికితే కదా అల్లటానికి సార్ కుటుంబరావు సరే బాబురావు సార్ ఓ మేడమా ఇక్కడ పార్ట్ టైం టీచర్ గా చేస్తున్నారు దాంతో పాటు బాటనీలో పిహెచ్డీ కూడా చేస్తున్నారు స్ట్రిక్ట్ టీచర్ గుడ్ స్టూడెంట్ ఈ ఏజ్ లో చెట్లు అంటే తిరగాలి కానీ చెట్ల మీద రీసెర్చ్ ఏంటి బంగారం సార్ ఓకే సార్ చూద్దాం